అరే తెలంగాణ భవన్లోనేమో కార్యకర్తలు బీసీలకు ఏమైనా న్యాయం చేయాలి, మనం ప్రతిపక్షంలో ఉన్నాం, గట్టిగా వాయిసిద్దాం, జయలలిత లెక్క తమిళనాడు లెక్క ఏ విధంగా అయితే అట్లా సాధించుకున్నారో పోరాడి పార్లమెంట్ లో కదా షెడ్యూల్ 9 పెట్టి కదా మనం కొట్టాడాల్సిందని వాళ్ళు క్రమశిక్షణ తోటి ఓ పద్ధతి ప్రకారం బీసీ నాయకులు, బీసీ మాజీ మంత్రులు, పెద్ద పెద్ద నాయకులందరూ అటు ధర్నాలో పాల్గొంటే, నిరసనలో పాల్గొంటే ఈమె ఏకంగా ఎక్కడి నుంచి వచ్చినాం, ఉద్యమం నుంచి వచ్చినాం అన్న సంగతి కూడా మర్చిపోయి బీసీ పేరు మీద కలర్ కూడా మార్చేసింది కవిత. కలర్లు పూసుకోవడంలో కూడా ఆమె క్రియేటివిటీ చూపించింది. ఇలాంటి క్రియేటివిటీ దేనికి ఉపయోగం? ఇప్పుడే మనకు తెలుస్తుంది, ఆల్రెడీ తీన్మార్ మళ్ళీ కేసు పెట్టిండు, ఆల్రెడీ కేసులు అయినాయి. అక్కడికి పోయి జై కవితక్క, జై జాగృతి అని చెప్పేసి బట్టలు చింపుకున్న వాళ్ళు ఇలా ఆ కేసుల నుంచి బయటపడడానికి చాలా ఇబ్బందులు అవుతాయి. ముఖ్యంగా నాకు తెలిసిన ఒక అమ్మాయి కూడా ఉంది, నన్ను ప్రేమగా అన్నా అని పిలుస్తుంది. ఆ అమ్మాయిని కూడా చూస్తే బాధ అనిపిస్తుంది. మిత్రులారా, బీసీ నినాదం ఎత్తుకునే వాళ్ళు ఇంకెవరి కోసమో ఇంకెవరో జెండా పట్టుకుని ఉరకకరు. ఎందుకంటే బీసీలు నవ్వుకుంటారు. మీకు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే ప్రభుత్వం మీద కురకండి, ప్రభుత్వం మీద సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. షెడ్యూల్ 9లో పెడితే తప్ప అది అమలు కాదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేయండి. అది వదిలేసి కవితక్కని ఎవరో అన్నారని చెప్పేసి బీసీలు మీరు బట్టలు చింపుకుంటే బీసీలకు మీరేం ఒరగబెట్టినట్టయితే మళ్ళీ ఆగమయ్యేది బీసీలు మీరే. ఓ బీసీ బిడ్డగా చెప్తున్నా, బీసీలారా ఎవరి జెండాలో మోయడానికి కాదు మీరు వచ్చింది, మీకు రావాల్సినటువంటి మనకు రావాల్సిన హక్కుల్ని సాధించుకోవడం కోసం అని ఒక్కసారి గుర్తుపెట్టుకోండి.